హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మీల్maker పులావ్ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఈ పులావ్ని నేను ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ అనమాట. ఈ Soya Chunks హెల్త్కి చాలా మంచిదండి. ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో అర లీటర్ దాకా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు అందులో ఒక కప్పు మీల్ మేకర్ వేసుకొని ఉడికించుకోవాలండి. జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టుకోవాలి. తర్వాత నార్మల్ వాటర్ని వేసి వాష్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేయటం వల్ల ఓవర్ కుక్ అవ్వకుండా చక్కగా ఉంటాయి. తర్వాత ఈ వాటర్ అంతా కూడా గట్టిగా ఒకసారి పిండేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో వాటర్ పోసి రెండుసార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కానీ ప్రెషర్ కుక్కర్ కానీ తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో ఓల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. అందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అందులోనే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత పావు కప్పు క్యారెట్ ముక్కలు, ఒక పావు కప్పు బీన్స్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు ఒక పావు కప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. తర్వాత ఒక టమాటోను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు పుదీనా, అలాగే పావు కప్పు కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని వేసుకొని కలుపుకోవాలి.
మీల్ మేకర్ని కూడా ఆయిల్లో ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి one and half glass water పోసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోసాను. అదే నార్మల్ రైస్ అయితే కనుక రెండు గ్లాసుల చొప్పున వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మధ్యలో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే మనకి గుమ్మగుమ్మలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే మీల్ మేకర్ పులావ్ రెడీ. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.